Welcome to our channel Star Telugu D S News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం ఏఎస్ఏ హాస్పిటల్లో డాక్టర్ శివ ఆశిష్ జన్మదిన వేడుకలను వారి సిబ్బంది ఘనంగా నిర్వహించారు. బర్త్డే సందర్భంగా సిబ్బంది అంతా కోలాహలంతో డాక్టర్ శివ ఆశిష్ కు పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు పళ్ళు, పాలు, బ్రెడ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో శివ ఆశిష్ మాట్లాడుతూ, నా బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ, ముఖ్యంగా ఏఎస్ఏ హాస్పిటల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆరోగ్యశ్రీ అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందని, ప్రభుత్వం ద్వారా ఈ ఆరోగ్యశ్రీలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి మాకు మరొక అవకాశంగా భావిస్తున్నామని, ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని సహకరించాలని ప్రజలను డాక్టర్ శివాశిష్ కోరారు.
కట్ అవట్లేదా?
కష్టపడుతుంది.
నమస్కారం అండి. నేను డాక్టర్ ఎం శివాశిష్, పల్మనాలజిస్ట్, ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ని, ఏఎస్ఏ హాస్పిటల్స్. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మా ఏఎస్ఏ హాస్పిటల్స్ స్టాఫ్ అందరితో కలిపి కేక్ కటింగ్ చేసుకొని చాలా సరదాగా గడపడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరం నా బర్త్డే అనే కాకుండా ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, మా హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ రావడం కూడా జరిగింది. సో ఆరోగ్యశ్రీ రావడంతో మాకు ఇంకా ఎంతో ఉత్సాహంగా ఇంకా ప్రజలకి ఇంకా అత్- అత్యున్నతమైన వైద్యం అందించవచ్చు మేము. అలానే ప్ర- ప్రజలకి అన్ని ఆ- అన్ని ఆపరేషన్లు కానీ, ఈవెన్ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీలోనే ఆ, చేయడానికి మాకు వీలుగా ఉంది. సో దీనివల్ల మేము ఇంకా ఈ రెండు వేల ఇరవై ఆరుని ఇంకా ఉత్సాహంతో ఆరోగ్యశ్రీని కూడా కలుపుకొని చక్కగా ప్ర- ప్రజలందరికీ ఫ్రీగా వైద్యం చేయడానికి మాకు ఈ సదుపాయం కలిగిందండి. Thank you.